నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. అయితే నేను నిన్న గాంధీ జయంతి రెండో తారీఖు పెట్టడానికి కొంచెం మా బాబుకు అక్షరాభ్యాసం అవటం వల్ల నేను జాతీయ పండుగలైన గాంధీ జయంతి గురించి కూడా జస్ట్ షార్ట్లే పెట్టాను, కానీ మ్యాటర్ అనేది ఇవ్వలేకపోయానండి. అందుకని చెప్పి నేను నైట్ అంతా నోట్ చేసుకొని మీకు అసలు గాంధీ జయంతి అంటే ఏమిటి చిన్నపిల్లలకు కూడా తెలుస్తుందన్న ఉద్దేశంతో పెద్దవాళ్ళు కానీ ఇది నేను చిన్న వీడియోలాగా తీసి పెడుతున్నానండి. ఒకసారి చూడండి. మన యొక్క జాతీయ పండుగలు కూడా మనం తెలుసుకోవాలండి. అవి మనం తెలుసుకొని మన పిల్లలకు కూడా నేర్పిస్తే మన పిల్లలు కూడా ఈ సమాజంలో మనం ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనే ఉద్దేశంతో నేను జాతీయ పండుగలను కూడా చెప్పాలనుకుంటున్నానండి. చూడండి, ఇక్కడ జాతీయ పండుగలు మనకి గాంధీ జయంతిని కూడా చేర్చారు. గాంధీ జయంతి అంటే ఏమిటి? గాంధీ జయంతి అనేది మహాత్మా గాంధీ జన్మదినము అక్టోబర్ రెండు సందర్భంగా జరుపుకునే జాతీయ పండుగ. ఆయనను జాతిపితగా స్మరించుకుంటారు. ఈరోజు దేశమంతా ఆయన సత్యము, అహింస, స్వచ్ఛత, దేశసేవ సిద్ధాంతాలను గుర్తు చేసుకుంటారు. ఇదే రోజు అంతర్జాతీయ అహింసా దినంగా కూడా ప్రపంచవ్యాప్తంగా పాటిస్తారు. మనకి జాతీయ పండుగలండి. ఇప్పుడు జా గాంధీ జయంతి అంటే ఏమిటి అని వివరించానండి. జై హింద్, జై మా భారత్ మాతాకి జై.